మత్తయి సువార్త ఐదవ అధికారం 3వ వచనం ఇలా సెలవిస్తుంది ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది అని ఇంటికి పరలోక తనడే ఆశీర్వాదతే ఆండర్గులకు കൊടുక వెరుඹురా ఈ రోజు పరలోక ఆశీర్వాదాలు ప్రభు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు ఆండర్ పరలోక రాజ్యతయం యెలిమేయన வாழ்க்கేయొన్నిని తీరుకురా ప్రభువు పరలోక రాజ్యాన్ని దీన దీనమైన ఒక జీవితాన్ని రెండు రెండు ఒకటిగానే చూస్తున్నాడు ఆవిల్ ఎలిమై ఉన్నవర్గల్ బాక్యవాంగల్ అవర్గల్ ఆశీర్వాదతై సోదరితుకొల్వర్గల్ ఆత్మలో దీనులుగా ఉన్న వాళ్ళు భాగ్యవంతులు వాళ్ళు ఇన్నిటిని వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పబడినది ఎలిమై అన్నది ఒక

కొంతమంది వాళ్ళ ఆత్మలో దీనంగా ఈ లోకంలో ఉన్నారు మీరు కూడా ఉదయ కాలంలో మీరు దీన మనస్తత్వం కలిగిన వారే ఉండండి అల్ల

పెరుమలవలకి ఆండవరే ఎదితునికిరారంటే వేదం చూడరు కొంతమంది పొగరుగా ఉంటారు అలాంటి వాళ్ళకు ప్రభు ఎదురు నిలబడినాడని వచనం సెలవిస్తుంది ఉల్లాను ప్రధానమో నమ్మడ హిదయత ఆడతలు ఎళిమ ఎందు ఎళ్దపడవేండో మన అంతరంగంలో మన జీవితంలో మనం దీనులుగా ఉండాలని మన మన హృదయంలో రాయబడి ఉండాలి పెరుమయన చిందనలు వెళ్ళే వరవేండో మనం గొప్పగా మనల్ని ఎంచుకోకూడదు ఎమయకి ఒప్పు కొడుకూ దీనమైన జీవితాన్ని మేము అప్పగించకండి ఇప్పుడు వాళ్ళకి ఒప్పు కొడుపునా అలా మీ జీవితాన్ని అప్పగిస్తే பரலோக ராஜ்யம் வந்து சேரும் చేసినప్పుడు பரலோக ராஜ்யம் பரலோக ராஜ்யத்தின் ஆசீர்வாதங்கள் உங்களுக்கு வந்து சேரும் சேரும் பரலோக ராஜ்ய கூட பரலோகம் எப்படி பூரணமாக ஒன்றாக இருக்கிறதோ அதே மாதிரி உங்கள் வாழ்க்கையும் பூரணப்படும் பரலோகம் எல்லாம் சம்பூர்ணங்க உந்தோ அல்ல சம்பூர்ணங்க கணிப்பது நீங்கள் தாழ்மை உள்ளவராக இருக்க இருக்க మీరు ఎంతంత ఎంత ఎంత మీరు తగ్గించుకుంటారో వాళ్ళకే ఆశీర్వాదం అందు ఇరంగికుంటే ఇరుకు అంతకంతటికి మీకు ఆశీర్వాదాలు వచ్చి మీ మీద కుమరింపబడతాయి ఇంటికి అంత ఆశీర్వాదం కూడా కడకి ఈ ఈ రోజు అలాంటి ఆశీర్వాదం మీకు వచ్చును గాక మీరు స్వతంత్రితకుల కురియ కార్యతే ఆండరులు కట్టు మీరు ఎలా స్వతంత్రించుకోవాలో అది ప్రభు మీకు నేర్పించాడు పరలోకతే మీరు స్వతంత్రితకులువీరు పరలోకాన్ని మీరు స్వతంత్రించుకుంటారు మరణకురియ వాళ్ళకి కూడా పరలోకం మాత్రమే అలా ఈ లోకం కాదు ఇంకా రాబో లోకంలో కాదు మరణకురియ

వాళ్ళ జీవితంలో ఉన్న అక్కర్లన్నీ మీరు వాళ్ళకి ఇవ్వండి వాళ్ళ రాకపోకల్లో వాళ్ళని ఆశీర్వదించండి వాళ్ళ కుటుంబ జీవితాలను వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని వాళ్ళ శాపాలు మారని మారుదా వాళ్ళకున్న అడ్డంకుల ఉడేదా వాళ్ళకి ఏ చేతబడి అలాంటివి ఉంటే అనారోగ్యం తీసివేయండి తండ్రి

Amen. Echo of his call minister is ten Muhammad Abdullah Second Street opposite International Cricket Stadium

God bless you.